Hi, this is Priya. Welcome to Pallevelugu news. Breaking చూద్దాం. నల్గొండ జిల్లా హాలియా పట్టణంలోని తుమ్మడం బిసి గురుకుల బాలికల పాఠశాలలో విద్యార్థుల నిరసన. తరగతి గదిలోకి వెళ్లకుండా ఆడిటోరియంలో కూర్చుని 400 మంది విద్యార్థులు నిరసనలు తెలుపుతున్నారు. మధ్యాహ్న భోజనంలో నిత్యం పురుగుల అన్నం, చికెన్, సాంబార్లలో నీళ్లు ఉన్నాయి అని తినలేక ఆకలితో అలమటిస్తున్నాము అని విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. ఈ ప్రిన్సిపల్ ఉంటే మేము మూకుమ్మడిగా టీసీ తీసుకుని వెళ్లిపోతాము అని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు.
సార్, మాకు అసలు ఫుడ్ అసలు బాగోట్లేదు. స్టడీ కూడా ఇంతకుముందుకు మంచిగా ఉండేది. రూల్స్ కూడా ఇంతకుముందుకు ఆ ప్రిన్సిపల్ ఉన్నప్పుడే మంచిగా ఉండేది. ఇప్పుడు దేనికైనా రూల్స్ పెడుతున్నారు మేడం వచ్చినప్పుడు.
సార్, మార్నింగ్ అందరినీ క్లాస్ వైజ్ అక్కడ కూర్చోబెట్టి టిఫిన్ పెడతారు సార్. అందరినీ ఫస్టే పంపిస్తారు సార్. 10th వాళ్ళని బెల్ అయినాక లోపలికి పంపిస్తారు సార్. అప్పుడే పెడతారు. మేము అప్పటికి రైస్ బాగుండదు సార్. ఎట్నో గట్ల తినాలని తింటుంటాం సార్. అది బెల్లు కొట్టి రన్ రన్ అని పంపిస్తారు సార్. మేము అప్పటికి రైస్ పడేసి ఉరుకుతూనే ఉంటాం సార్. అయితే అప్పుడు తిన్నాక వాటర్ తాగాలి కదా సార్. తాగడానికి వెళ్తుంటే ఎందుకు వెళ్తున్నారు క్లాస్లోకి, ఈడియట్స్ అది అని తిడతారు సార్.
సార్, సాంబార్ మాడిపోతే అందులో వాటర్ పోసి కారం వేసి మళ్ళీ కలిపి మాకే ఇచ్చినారు.
మళ్ళీ చెప్పమ్మా, మళ్ళీ చెప్పమ్మా అదే మాట.
మాడిపోయింది సార్. మాడిపోతే అందులో వాటర్ పోసి కారం వేసి మళ్ళీ మాకే ఇచ్చినారు సార్.
అసలు మేము అన్నంలో అది నీళ్ళు కలుపుకొని తిన్నట్టుంది సార్. చాలా లేదు అసలు. అది నీళ్ళు కలుపుకొని తిన్నట్టుంది అసలు. కారం ఉండదు సార్, అలా ఉప్పు ఉండదు, ఏం ఉండదు సార్. జస్ట్ నీళ్ళు పోసుకొని ఇక తింటాం ఇక అంతే. ఇక చాలా చాలాగా లేదు.
అసలు చికెన్ కూడా సార్ మళ్ళీ అసలు అందులో ఏం లేదు. వాటర్ కలిపినట్టే, వాటర్ ఓన్లీ పీసెస్ వాటర్ అంతే సార్. అది చికెన్ మాకు బాత్రూమ్ సార్, 10th వాళ్ళకి 9th వాళ్ళకి బాత్రూమ్ సరిపోవట్లేవని, 9th వాళ్ళకి 9th వాళ్ళకి బాత్రూమ్ సరిపోవట్లేవని 9th స్టార్టింగ్లో చెప్పారు సార్.
మళ్ళీ చెప్పమ్మా.
అప్పటి నుంచి ఇప్పటిదాకా మాకైతే ఏం
కుక్కల కన్నా దారుణంగా చూస్తుంది. కుక్కలకి ఇచ్చే వాల్యూ కూడా మాకు ఇస్తలేదు సార్. వాడితో ఎంత క్లోజ్గా మూవ్ అవుతారో మాతో కూడా అంత లేదు సార్. ఫుడ్ అది అస్సలు బాగాలేదు. 10th class మేము అసలు స్టడీ ఏమన్నా లేదు. అందుకని అందరు టీసీ తీసుకొని వెళ్తారు సార్. ఇంకా ఇప్పుడు కూడా మీరు ఉండరన్న ధైర్యంతో మిమ్మల్ని పిలిపించినాం సార్.
మమ్మల్ని మార్నింగ్ చాలా బెదిరించింది సార్ మేడం.
ఏమని బెదిరించింది?
ఏమైతుంది మీకు, ఏం కాదు ఉండండి, కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్.
స్టడీ బాగాలే. కర్రీలో ఇది పురుగులు వచ్చిన ఒక రోజు అయితే బోండాలు చిన్న చిన్న ఉన్నాయి బోండాలు. ఒక అక్కకైతే పెరుగు చట్నీ చేసిండు, అందులో అయితే ఇంతలా పురుగు వచ్చింది, పురుగులు వస్తున్నాయి.
మరి మీ టీచర్లు చెప్తే ఏమంటారు?
చూసాంలే.
మేము 10th వాళ్ళకైతే ఇంతవరకు మొన్న ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి ఆ ఇంగ్లీష్ మేడంకి ఎస్టర్డేకి టుడేకి టుమారోకి తేడా తెలియదు సార్. మళ్ళీ మ్యాథ్స్ మేడం మాకు ఫస్ట్ నుంచి చెప్తారు, ఒక్క ముక్క కూడా ఎవరికి అర్థం కావట్లేదు. చెప్పాలంటే ఏంటి చెప్తే కూడా అసలు ఏం అర్థం కావట్లేదు సార్. చెప్తే ఏమంటారు చూద్దాం చూద్దాం.
అసలు మా ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు మా సంధ్య మేడం ఉన్నారు కదా, మాకు ఆ మేడమే కావాలి, ప్రిన్సిపల్ వద్దు.
అదే రీజన్ ఏంది?
అన్నిటికీ రూల్స్ పెడితే మేము ఎట్లుండాలి సార్? ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు. పడుకోవడానికి రూల్, తినడానికి అసలు మాకు తిండే మంచి పెట్టలేదు ఫస్ట్, అది మెయిన్ ప్రాబ్లం. నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని అసలు ఏ మేడం అయినా కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాలి కదా. నీ షర్ట్ ఇట్లా మంచిగా అది ఏదో ఒకటి చూసి మమ్మల్ని తిట్టడం తప్పించి ఇంగ్లీష్లో తిట్టడం. ఫస్ట్ వచ్చిన రోజైతే మనకి చాలా ఘోరంగా తిట్టినారు సార్. అసలుకి ఏంటమ్మా ఇదేనా మీరు చేసేది అని ప్రతిదానికి తిట్టడమే. మాకు అసలు బ్రెయిన్ లేదా మీకు, లివింగ్ డెడ్ బాడీస్ మీరు అని అన్నిటికీ తిడుతూనే ఉంటారు.